స్థానం సమర్పయామి. స్థానాంతర శుద్ధ ఆచమనీయాన్ని సమర్పయామి. అక్షంతలు వస్త్రార్థే అక్షతాన్ని సమర్పయామి. పుష్పం యజ్ఞోపేతార్థే పుష్పమాలికాన్ని సమర్పయామి. పసుపు కుంకుమ గంధం నమస్కారం చేసుకోండి. నానావిధ పరిమళ పత్రపుష్పార్థే అక్షతాన్ని సమర్పయామి. జై శ్రీరామ్. రాచన్నగూడెం గ్రామంలో వించేసి ఉన్న శ్రీ సీతా సమేత శ్రీరామచంద్ర స్వామివారి ఆలయం నందు ఈ నెల రోజులు కూడా కార్తీక మాసంలో గ్రామస్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో కార్తీక దామోదరిని పూజించడం జరిగింది. నేడు కార్తీక ఏకాదశి సందర్భంగా మహిళలచే నక్షత్రమాల కార్యక్రమం కూడా నిర్వహించబడింది. కావున గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ కార్తీక దామోదర సమేత సీతారామచంద్ర స్వామి దేవతల ఆశీస్సులు ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.